Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షించండి. ప్రతిరోజు ప్రార్థించండి, తప్పకుండా ప్రార్థించండి, దేవుని సముఖంలో ప్రార్థించండి. ప్రార్థనతో మీ దినమును ప్రారంభించండి. నిశ్చయంగా ఆ దినమునకు కావలసిన నడిపింపును, సమాధానమును అన్ని విషయాల్లో దేవుడు మనకు అనుగ్రహించి మరి జయప్రదంగా ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. కనుక తప్పకుండా ప్రతిరోజు ప్రార్థన చేయండి, మంచిగా వాక్యం చదవండి. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించి ఆత్మీయతలో స్థిరపరిచి ఈ సంవత్సరం అన్ని విషయాల్లో ఫలభరితులుగా చేయునుగాక. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన చక్కని వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మికయుంచువాడు సురక్షితముగా ఉండును. ఆమేన్. హల్లెలూయా. మరి చక్కటి మాటను ఈ ఉదయకాలం ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎట్లా ఉంటాడు అంటే సురక్షితముగా. యెహోవా యందు నమ్మిక ఉంచిన వాడు సురక్షితంగా ఉండును. శ్రేష్టమైన వాగ్దానం కదా దేవుని బిడ్డలారా. మరి మనం దేని గురించైనా భయపడుతూ ఉన్నప్పుడు, ఏదైనా విషయంలో మనం టెన్షన్ పడుతూ ఉన్నప్పుడు, ఆ సమస్య మన దృష్టికి పెద్దదిగాను, దాని నుండి మనం బయటకు వచ్చేటటువంటి మార్గము కనబడకుండునట్లుగా మూయబడినట్టుగాను మనం పరిస్థితులను చూస్తాం. కానీ మనం ధైర్యంగా ఉన్నప్పుడు నిశ్చయంగా అనేక సమస్యలు మరి తొలగిపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు, నెమ్మది కలిగి ఉన్నప్పుడు, ధైర్యంతో ఉంటున్నప్పుడు సమస్యల నుండి బయటకు వచ్చేటటువంటి మార్గాన్ని చక్కగా మనం ఆలోచించగలుగుతాం. మన మానవుల ఆలోచనను బట్టి ఈ మాట అయితే, ఇంకా మన ధైర్యమును బట్టి, మన మీద మనకున్నటువంటి కాన్ఫిడెన్స్ని బట్టి ఉండటం కాదు. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు, యెహోవా యందు నమ్మిక ఉంచటము ద్వారా అట్టివాడు నిశ్చయంగా సురక్షితంగా ఉంటాడంట. హల్లెలూయా. మనమే పరిస్థితుల మధ్యలో టెన్షన్ పడకుండా కొంచెం ధైర్యాన్ని కూడగట్టుకొని నిలబడినప్పుడు, తప్పించుకునే మార్గాలు మనకి కనబడినప్పుడు, మరి మనం ఇంకా దేవుని మీద నమ్మిక ఉంచినప్పుడు, దేవుణ్ణి నమ్ముతూ ఉన్నప్పుడు ఈ శ్రమలో నుండి దేవుడు నన్ను నిశ్చయంగా దాటించగలడు. నా ఎదుట ఉన్న ఆ భయంకర పరిస్థితులను, భయంకరమైనటువంటి ఉధృతంగా ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లం నుండి నా దేవుడు నాకు విజయాన్ని ఇవ్వగలడు అని నమ్మి ఆయనను అనుకున్నట్లయితే నిశ్చయంగా ఏ సమస్య వచ్చినా అట్టివాడు సమస్యలన్నిటిలో నుండి సురక్షితంగా బయటికి రాగలడు అని ఇక్కడ మాట. కాబట్టి దేవుని బిడ్డలారా, మన శక్తి, మన ఆలోచన, మన జ్ఞానముతోనే మనం అనేక సమస్యలను జయించగలిగినప్పుడు, మరి మనం దేవుని మీద ఇంకా నమ్మిక ఉంచినట్లయితే, ప్రభువు మీద ఆధారపడుతూ ఉన్నట్లయితే నిశ్చయంగా సురక్షితంగా మనం ఉంటాం, కాపాడబడతాం.
నీతిమంతులుగా ఉండగలుగుతాం. ఆయన మాటను గైకొన్నప్పుడు మరి చక్కని దీవెనకరమైన స్థితిగతుల్లో మనం నడిపించబడగలుగుతాం. కాబట్టి ఈరోజు సమస్యలు, పోరాటాలు ఉన్నాయా? కొందరు ఒట్టెట్టిగానే ప్రతి దానికి భయపడుతూ ఉంటారు. కొందరు భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ని బట్టి భయపడుతూ ఉంటారు. ఎలాంటి భయమైనా సరే నువ్వు భయపడటం ద్వారా నీకు ఉరియే వచ్చిద్ది. నీ మీదకి ఇంకా అధికమైన పాతకం, అధికమైన శోధన, అధికమైన శ్రమయే నీకు ఎదురవుతుంది. కానీ నీవు నిలకడగా ఉండి సమస్యల మధ్యలో ప్రభు వైపు చూడగలిగితే, యెహోవా యందు నమ్మిక ఉంచగలిగితే నిశ్చయంగా నువ్వు సురక్షితంగా కాపాడబడతావు. కాబట్టి ప్రభు మీద నమ్మకం ఉంచుదామా? ప్రభు మీద విశ్వాసం ఉంచుకుందామా? ప్రభు మీద ఆధారపడి జీవిద్దామా? నిశ్చయంగా దేవుడు సురక్షితంగా నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాడు, నీ గర్భఫలాన్ని తెరవబోతున్నాడు, చక్కటి మరి ఉద్యోగంలో నిన్ను స్థిరపరచబోతున్నాడు. నీ కుటుంబంలో రక్షణ, మారు మనసు లేని బిడ్డలను బట్టి బాధపడుతూ ఉన్నావు, కృంగిపోతూ ఉన్నావా? ఈ సమస్య, ఈ శోధన మధ్యలో ప్రభువైపు చూడు. నిశ్చయంగా వారిని రక్షణలోనికి ప్రభు నడిపించబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని నెమ్మది ఇచ్చి సంరక్షించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేని గురించి టెన్షన్ పడొద్దు. ప్రతిరోజు చక్కగా ఉదయకాలం లేచి ప్రార్థించండి. సమస్యలు మీ కుటుంబంలో లేవక మునుపే, సమస్య తలెత్తక మునుపే నువ్వేం చేస్తావంటే ప్రార్థన చేయి. ప్రతి సమస్యలు వాటంతట అవే అణచివేయబడతాయి, నీకు నెమ్మది కలుగుతుంది. కనుక ప్రతిరోజు ప్రార్థించండి, ప్రభు మీద ఆధారపడండి, నమ్మిక ఉంచండి. అంటే విశ్వాసం, విశ్వాసం ఉన్నవాడే ప్రార్థించగలుగుతాడు. ప్రార్థిస్తున్న నీవు ఆ విశ్వాసం వైపు చూడకు, ప్రార్థనలో కొనసాగు. చక్కటి సురక్షితమైనటువంటి మార్గంలో, రక్షణకరమైనటువంటి మార్గంలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నడిపింప చేయబోతున్నాడు. ఆమేన్. ఉదయకాలం ధైర్యం తెచ్చుకున్నారా? దేవుని యందు నమ్మిక ఉంచి ప్రభు వైపు చూడు, ప్రార్థించు. ప్రతి సమస్యలో నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకొని రాబోతున్నాడు. ఈరోజు ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఇక వాటి వైపు చూడడం మాని ప్రభు వైపు చూడు, గొప్ప విడుదల పొందబోతున్నావు. ఆమేన్. ఈ చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit God. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా, కృతజ్ఞతాపూర్వకంగా ఈ ఉదయకాలం నీ సముఖంలోనికి నీ బిడలముగా మేము అందరం చేరి వస్తున్నాం ప్రభా. ఎంత చక్కటి వాగ్దానం ఈ ఉదయకాలం మాకు అనుగ్రహించావు ప్రభా. అయ్యా, భయపడుట ద్వారా ప్రభా మా మీదకి ఉరి వచ్చిద్దని తెలియపరుస్తూ, అదే సమయంలో ప్రభా యెహోవా యందు నమ్మిక ఉంచి వాడు వాడు సురక్షితంగా ఉంటాడు అని ప్రభా చక్కటి ఆదరణకరమైనటువంటి నిరీక్షణతో కూడిన మాటను ప్రభా ఈ ఉదయకాలం మరి ప్రభా మా జ్ఞాపకంలోనికి మీరు తెచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానం వింటున్న నీ బిడ్డలందరి జీవితాలను ఇప్పుడే అది స్థిరపరచబడును గాక. వారు దేని గురించి ఇక నువ్వు భయపడక ప్రభా. అయ్యా, వారి మీదకి అధికమైన శోధన, అధికమైనటువంటి శ్రమ ఉరి రాకుండానట్లుగా తప్పించమని వేడుకుంటున్నా. వారు తప్పించబడినట్లుగా నీ మీద నమ్మకం ఉంచేటటువంటి మనస్సు వారికి దయచేయండి ప్రభా. అయ్యా, మా నమ్మిక మీ విషయమే తప్పిపోవద్దు ప్రభా. నీ బిడ్డలను బలపరచండి తండ్రి. అవిశ్వాసము, అపనమ్మికం ఎంత మాత్రం వారిలో ఉండొద్దు ప్రభా.
నీ చిత్తానుసారంగా నీ బిడ్డలు కొనసాగటానికి, జీవించటానికి సహాయం దయచేయి. వారి జీవితంలో ఉన్న ప్రతి శోధన, సమస్య, ఉరి నజరేయుడైన యేసునామములో ఈ ఉదయకాలం ఇది కొట్టివేయబడును గాక. ఆర్థిక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో ప్రభా, కుటుంబ విషయంలో ప్రభా, అయ్యా వివాహ విషయంలో తండ్రి, యవన బిడ్డల భవిష్యత్తు విషయమే ప్రభా, ఆరోగ్యం విషయమే ప్రభా, అప్పుల విషయమే తండ్రి, ఎవరెవరు ఏ ఏ భయానికి దినాన లోనవుతున్నారో ప్రభా, ఏసునామములో ప్రతి ఊరి వారి ఎదురుండి కొట్టివేయబడును గాక. భయాందోళన తొలగిపోవును గాక. ఇకను ప్రభా క్షమించి నీ బిడ్డలందరూ నీ మీద నమ్మిక ఉంచి అటు క్రియలను జరిగించడానికి సహాయం దయచేయండి. వారు ప్రార్థిస్తూ నీ మీద ఆధారపడి వాక్యానుసారంగా నడుస్తూ ప్రభా నీ సహాయం కొరకు కనిపెడుతుండగా అద్భుత రీతిలో వారు సురక్షితంగా కాచి కాపాడబడుదురుగాక. ప్రతి సమస్యలోండి తప్పించబడుదురుగాక. బ్లాక్డ్ అమౌంట్ ప్రభా ద్వారం తెరవబడాలి, వారిది వారికి తిరిగి వచ్చునుగాక. ప్రతి విధమైన కోర్టు కేసులు, భూతగాదాలు కొట్టివేయండి. గర్భఫల విషయంలో, వివాహ విషయంలో, చదువుల్లో, అయ్యా తన ఆరోగ్య విషయంలో, అన్ని కోణాల్లో తన ఒక బ్లెస్సింగ్ ఈరోజు వారికి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. నష్టమంతా కొట్టివేయండి, దీవెన దయచేయి. కోల్పోయింది యావత్తు తిరిగి వారు పొందుకుందురుగాక, రెండింతలుగా పొందుకుందురుగాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న వారు, అట్లాగనే ఈరోజు ప్రత్యేకమైనటువంటి నాయన శుభకార్యములు జరిగించుకుంటున్న వారు ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఈ సంవత్సరం దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపు చేసినందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఈ దినం సంతోషంగా తండ్రి నీ సహవాసంలో కొనసాగుటకు కృప చూపించమని, ఈ దినం వారికి ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం మరొకసారి వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారైతే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వాగ్దానం వస్తుంది ఉదయకాలం, ఫాలో అవుతూ ఉండండి. సండే ఉదయకాలం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర గంటల వరకు మరి మొదటి ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. రెండవ ఆరాధన పది గంటలకు. ఖచ్చితంగా మరి లైవ్లో ఆదివారపు ఆరాధనలో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఈ వాగ్దానం అనేకులకు షేర్ చేయండి, ఆరాధనలో అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరి నిమిత్తం మీరు తెలియపరుస్తున్న ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప విజయాన్ని మనందరికీ అనుగ్రహించబోతున్నాడు. కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి, అనేకులకు తెలియపరచండి. God bless you. Praise the Lord.